నెల్లూరు నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం పండుగ వాతావరణం తలపించింది.
అను నేను
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
రెండు వేల పదహారు ద్వారా రెండు వేల పదహారు ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు
రెండు వేల పదహారు ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు
ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవినందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో
లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, thank you very much.
అనంతరం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని శాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి ఆయనను శాలువాతో సన్మానించారు. టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు ఆయనను అభినందించారు.
తానే వస్తాం.
కార్యక్రమం అనంతరం నందమూరి బాలకృష్ణ నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి ఫోన్లో శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీనివాస్ రెడ్డి గారు కోటంరెడ్డి. ఉమ్. చాలా సంతోషం అమ్మా.
Sir
మరి ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ ఇప్పుడే అయిపోయింది సార్, ఇప్పుడే ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది. మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
ఆ, ఆ, చాలా సంతోషం. నేను ఉన్నట్లే నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను అలా ఫీల్ అవుతున్నాను.
సార్
నాకు లేనని లోటు అంటే నేను అక్కడ లేనన్నది నా లోటు, నేను ఫీల్ అవడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక.
సార్ సార్
ఆ, అక్కడ పనులు కానీ అని ఇప్పుడు మీరు అప్పుడు ఉన్నప్పుడు ఆ, మీరు ఆ, నూడా
ఇది రికార్డ్ చేయాలి ఆడియోని మరి. ఫోన్ రికార్డ్.
సార్
అప్పుడు చేసేటప్పుడు కూడా చైర్మన్ గా మీరు ఎంతో అభివృద్ధి చేశారు.
సార్
ఆ, నెల్లూరుని నెక్లెస్ రోడ్ అయితేనేమి, park అయితేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా అండ్
N T R N T R సార్ ఇంకా మీ
వెరీ గుడ్. నెల్లూరు ప్రజల అదృష్టం మన తమ్ముడు రావడం.
సార్ సార్
సో మీ ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో, అది ముఖ్యంగా అక్కడ మనకి కార్పొరేటర్లు ఉన్నారు మెయిన్గా, మొత్తం వార్డులు కార్పొరేటర్లు, అలాగే మన నాయకులు,
అందరు ఉన్నారు సార్. కార్పొరేటర్లు ఉన్నారు సార్, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మిగతా పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు సార్.
అవును మంత్రులు ఉన్నారు, నారాయణ గారు అప్పుడే అంతా వెరీ గుడ్. అందరండి, అందరు కూటమి, అందరి సహాయ సహకారాలు, అందరికి కూడా తగు న్యాయం.
కూటమి
ప్లస్ అక్కడ ఆ, నెల్లూరుకి ఆ, ఇక ఇప్పుడు మీ కొద్ది కొన్ని పనులు ఉండిపోయినాయి ఇంకా ఆ, ఐదేళ్ళు మా పరిపాలనలో.
సార్.
ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఆ రూపురేఖలు మార్చి నెల్లూరు మొత్తం మళ్ళీ ఒక బ్రహ్మాండమైన అందరూ చెప్పుకునే మొత్తం ఆ పట్టణంలో తీర్చిదిద్దుతారు మీరు.
సార్
ఆ, తీర్చిదిద్దుతారు దిద్దుతారు తప్పకుండా.
సార్
అవి అందరూ నారాయణ గారు ఉన్నారు అక్కడ, ఆ, అందరు ఉన్నారుగా మంత్రులు, మా ఎమ్మెల్యేలు,
సార్ సార్ ఉన్నారు సార్. నారాయణ గారు ఉన్నారు, రామనారాయణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఆ, ఆనం ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆ,
మళ్ళీ మన ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ గారు కూడా ఉన్నారు సార్.
ఫరూక్ గారు, వెరీ గుడ్ వెరీ గుడ్.
సో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు సార్.
నమస్కారం అండి అందరికీ. ఎవరు నారాయణ గారు నమస్కారం. ఆనం రామ ఆనం రామనారాయణ రెడ్డి గారు,
ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్. నమస్కారం sir.
మన అభిమానులు ఉన్నారు ఇక్కడ, అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, ఆ? ఆ, అందరూ కూడా పార్టీ ఆ, మిగతా అన్ని ఆ, శ్రేణుల నాయకులు అందరూ కూడా, ఆ?
Thank you, thank you sir, thank you.
అందరూ కూడా నారాయణ గారు ఓకే. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు పక్కన.
ఉన్నారు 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 సార్, వస్తున్నాం సార్, ఇక్కడే ఉన్నారు.
ఆ, నమస్కారం రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామనారాయణ మాట్లాడు.
సార్ నమస్కారం, నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
వెరీ గుడ్. మీ రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి ప్రమాణ స్వీకారం.
ఈరోజు అలాగే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్.
ఆ.
ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్నీ ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
అయ్యో బ్రహ్మాండం బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
ఆ, మాట్లాడండి.
నమస్తే సార్.
సలాం, వాలేకుమ్ సలాం. कैसे फारूक भाई?
Sir sir thank you sir, thank you
मैं ठीक हूँ, मैं सब अल्लाह फजल, अल्लाह शुक्र।
sir, thank you sir, sir.
फिर आप भी शामिल होना बहुत हमें शुक्रिया।
शुक्रिया sir,
और हमारे पूरे नेल्लूर के हमारे अपने पार्टी के मेंबर सबको भी हाँ, बहुत खुशी की बात है, बहुत बहुत।
thank you sir, thank you sir, शुक्रिया sir, शुक्रिया sir, खुदा हाफिज़ sir.
हम्म, अल्लाह हाफिज। हाँ, శ్రీనివాస్ రెడ్డి గారు ఓకే అండి.
సార్.
మా అభిమానులందరికీ, నా కార్యకర్తలకి, వెంకటేష్
Sir
corporator అందరూ కూడా వాళ్ళందరికీ సహాయ సహకారం తీసుకోండి. బాగా మీరు చేస్తారు తెలుసు నాకు, ఇంకా అప్పుడు చూపించాలి మనం, చూపిద్దాం.
సార్ సార్ అటే సార్, మీ పేరు నిలబెడతాను సార్. మా అన్న మా అన్న పేరు నిలబెడతాం. మా అన్న అంటే ప్రాణం.
సరే
నేను చెప్పాను సార్ ఇప్పుడు దాకా, మాకు కనిపించే దైవం ఎవరంటే నందమూరి బాలకృష్ణ సార్.
సరే అండి మరి Okay ఉంటాను, దీర్ఘాయుష్మాన్.
Okay, thank you sir. Okay okay sir, thank you.
Okay.
మీ సంధ్య కూడా ఉంది సార్. ఆ సంధ్య ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఆంజనేయ రెడ్డి అంతా ఆమెను పొగిడి నన్ను పొగడలేదు సార్.
ఇప్పుడు
అంతా ఆమె అంటే చేసేది ఇంటికి మహాలక్ష్మి చెప్తున్నారు sir. Okay, thank you sir,
ఇప్పుడు జాతీయ గీతాలాపన ఉంటుంది.
thank you very much.